Gangavaram పోర్టులో గత ఆరు రోజుల నుంచి సమ్మె జరుగుతున్న జిల్లా కలెక్టర్ ఏ మల్లికార్జున ఏమాత్రం స్పందించడం లేదు. ఎన్నికల కోడ్ ఉన్నందున ఇప్పుడు నిర్వాసితుల డిమాండ్లను నెరవేర్చలేమని తేల్చి చెప్పేసి చేతులు దులిపేసుకున్నారు. దీంతో ఇటు నిర్వాసితులు అటు కార్మికులు సమ్మెను ఉధృతం చేయడంలో తలమునకలయ్యారు. నిర్వాసితులు పోర్టు లోపలికి వెళ్లి అన్ని గేట్లను మూసివేసి తాళాలు తీసేసి నాలుగు రోజులైంది. దీంతో కార్మికులు బయటనే ఉండిపోవాల్సి వచ్చింది. ఈ సమస్యను సున్నితంగా పరిష్కరించాల్సిన కలెక్టర్ మల్లికార్జున అసలు పత్తా లేకుండా పోవడం పట్ల నిర్వాసితులు, కార్మికులు గుర్రుమంటున్నారు. నిర్వాసితులు తమ హక్కుల కోసం గత ఏడాది ఆగస్టు నెలలో సమ్మెను చేపట్టిన విషయం తెలిసిందే. అయితే అప్పట్లో పరిశ్రమల మంత్రి గుడివాడ అమర్నాథ్, జిల్లా collector Mallikarjuna, police commissioner Trivikrama Varma, M L A Nagireddy, D C P రెండు Anandareddy, R D A Hussain Saheb, Gangavaram port R and R employees union నాయకులతో సంప్రదింపులు జరిపారు. యూనియన్ నాయకులు పెట్టిన డిమాండ్లను పరిశీలించిన తరువాత గుడివాడ అమర్నాథ్ సారథ్యంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అందులో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుండి అమలయ్యేలా ఉద్యోగులందరికీ పదిహేను వందల రూపాయల ఇంక్రిమెంట్ను ఇవ్వాలని, are and are ఉద్యోగులకు సిఎస్ఆర్ నిధుల నుంచి పదివేల రూపాయల చొప్పున పది రోజుల్లో గుడ్విల్ ఇవ్వాలని, సస్పెండ్ అయిన ఐదుగురు ఉద్యోగుల్ని వెంటనే పనిలోకి తీసుకోవాలని, సమ్మెకాలంలో రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై రెండు వరకు వేతనాలు చెల్లించాలని, ప్రమాదవశాత్తు చనిపోయిన వారి కుటుంబాలకు పాతిక లక్షల రూపాయలు చెల్లించాలని నిర్ణయించినట్టు మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆ రోజు వెల్లడించారు. దీన్ని కలెక్టర్ మల్లికార్జున రాతపూర్వకంగా యూనియన్ నాయకులకు అందజేశారు. అయితే ఈ సమావేశంలో gangavaram port యాజమాన్యం నుంచి ఏ ఒక్కరూ పాల్గొనకపోవడం విశేషం. దీనికి తోడు జిల్లా కలెక్టర్ మల్లికార్జున అదే సమావేశంలో మరో ప్రకటన చేశారు. gangavaram port అమలు చేసే డిమాండ్లకు తోడుగా gangavaram పోర్టులో పనిచేస్తున్న are and are ఉద్యోగులందరికీ డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డులు ఇస్తామని, దీని ద్వారా నగరంలోని Gayatri Vidya Parishad hospital, Medicover hospital, Care hospital, Apollo హాస్పిటల్లో ఉచిత వైద్యం పొందవచ్చని వెల్లడించారు. కానీ జిల్లా కలెక్టర్ మల్లికార్జున రాతపూర్వకంగా ఇచ్చిన ఈ హామీ ఎనిమిది నెలలు కావస్తున్నా కార్యరూపం దాల్చలేదు. ఈలోగా కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం లభించక ఇద్దరు ఉద్యోగులు మృతి చెందారు. దీంతో మళ్లీ ఉద్యమించిన gangavaram port నిర్వాసితులకు ఎన్నికల కోడ్ అడ్డం వచ్చిందని కలెక్టర్ మల్లికార్జున ఇప్పుడు కొత్త కథలు చెబుతుండడాన్ని కార్మికులు దిగమింగుకోలేకపోతున్నారు. వాస్తవానికి ఈ డిమాండ్లను అమలు చేస్తే adani gangavaram port ప్రభుత్వ సంస్థ కాదు. ఈ ప్రైవేటు పోర్టు నుండి కార్మికుల డిమాండ్లు అమలు చేయాల్సిన ఎన్నికల కోడ్ ఎందుకు అడ్డం వస్తుందో ఈ కలెక్టరే వివరణ ఇవ్వాల్సి ఉంది.